ఎప్పుడు ఒకే విధంగా తిని బోర్ కొట్టినప్పుడు డిఫరెంట్గా ఇలా మ్యాగీ ఆమ్లెట్ని ట్రై చేయండి. ముందుగా మ్యాగీని స్టవ్ పై పెట్టి కొద్దిగంత ఆయిల్, సాల్ట్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మ్యాగీ బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ వంపేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని కొద్దిగంత కారం, ఉప్పు, మ్యాగీ మసాలా కూడా వేసేసుకొని కట్ చేసుకున్న ఆనియన్, టమాటో కూడా వేసి దీంట్లోకి టూ ఎగ్స్ని పగలగొట్టి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము పక్కకు పెట్టుకున్న మ్యాగీని కూడా తీసేసుకొని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనము ఇప్పుడు దోశ ప్యాన్ తీసుకొని దీనిపైన కొద్దిగంత ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న మ్యాగీ మసాలాను కూడా వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్ స్ప్రెడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఒక వైపు వేయించిన తర్వాత ఇంకో వైపుకి మెల్లిగా టర్న్ చేసుకొని ఇంకో వైపు కూడా రెండు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు వైపులా వేయించిన తర్వాత ప్యాన్ నుంచి తీసేయడమే. మన egg మ్యాగీ రెడీ అయిపోయింది.